మన కష్టాన్ని నేలమ్మ కనిపెట్టింది. అందుకే ఎప్పుడూ పండని ఈ పొలం కూడా పండింది. ప్రారంభించండి.
రాములయ్య, కోత కోయడానికి వీల్లేదు.
మీరెవరు?
నేను ఈ జిల్లా కలెక్టర్ని.
మేమెవరో తెలుసా? ఈ పొలాన్ని సాగు చేసి పంట పండించిన రైతులం. మా పొలాల్లోంచి మమ్మల్ని బయటికి వెళ్ళిపోమనే హక్కు నీకెవరిచ్చారు?
Court order. ఇవన్నీ వీళ్ల భూములు. కోతలాపమని కోర్టు స్టే ఇచ్చింది.
మీరిచ్చిన తప్పుడు వివరాల ప్రకారం కోర్టు స్టే ఇస్తుంది. కానీ కలెక్టర్ నిజమేమిటో కోర్టుకు తెలియజేయవలసిన బాధ్యత నీది.
ఏమిటి నువ్వు అనేది?
ఇవన్నీ పోరంబోకులు, బంజర్లు, శివాయి జమా భూములు, అంటే ప్రభుత్వ భూములు. వీటి మీద హక్కు భూమి లేని పేద రైతులకే గాని బలిసిన భూస్వాములకు కాదు.
ఇది కోర్టు ధిక్కారం
కాదు. నేల మీద రైతుకు ప్రకృతి ఇచ్చిన అధికారం. మమ్మల్ని ఎవరూ ఆపలేరు.
చివరిసారిగా హెచ్చరిస్తున్నాను, మాటలతో వినకపోతే తూటాలతో చెప్పవలసి వస్తుంది.
బెదిరిస్తున్నావా కలెక్టర్? నీ తుపాకులు చూసి భయపడి పారిపోయే పిరికి గుండె కాదు ఇది. రాయలసీమ రైతు బిడ్డ గుండె. ఆయుధానికి ఎదురు నిలబడి తిరగబడే ఆత్మవిశ్వాసం ఈ గుండె నిండా ఉంది. అందుకే మళ్ళీ చెప్తున్నారు విను, ఇది మా భూమి, ఇది మా పంట. కాదనే హక్కు మీకే కాదు, ఈ భూమి మీద ఎవరికీ లేదు.
రాములయ్య, కలెక్టర్ గారు మాట విని కోతలు ఆపకపోతే కాల్చేస్తాం.
కాలుస్తానంటావు, కాల్చు. మా భూమి కోసం మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే పోరాడుతాం. భూ పోరాటం వర్ధిల్లాలి, దున్నే వాడిదే.
ఏం పా కలెక్టరు, మీరు ఆర్డర్ ఇవ్వండి సార్. ప్రొసీడ్.
రాజ్యహింస పెరుగుతున్నదో, పేదోళ్ల నెత్తురు ఏరులయ్యి పారుతున్నదో. బీటవారిన బీడు భూమిలో దుమ్ము రేపిన ఇసుక దుబ్బలు ధారలై పారిన చెమటతో ధాన్యరాశుల సృష్టి చేసిన రైతు కూలీలపై కక్ష కట్టిందో, ఈ దొరల రాజ్యం కత్తినురి కంఠాన పెట్టిందో. రాజ్యహింస పెరుగుతున్నదో, పేదోళ్ల నెత్తురు ఏరులయ్యి పారుతున్నదో.
ఇన్ని హింసలు పెట్టి రాజ్యం ఏలేటోడంతింక చూస్తాం. చెమట తీయని ఊరి దొరలను చేల కడుగు పెట్టనీయం. అరే పెద్దరీకం చేసే కంతిని గద్దలానిక తరిమి కొడతాం. ఆక్రమించిన దొరల భూమిలో పరకగట్టి సాల్దోల్తాం. తొక్కలల్లా గుండ్లు దిగిన దుక్కులల్లో ఇత్తులేస్తాం.
ఏంటైనా మోహన్ చూస్తావు? వెళ్ళు, వెళ్ళి వాళ్ళకి ఏదో చెప్పి పంపించేయి.
అందరికీ నమస్కారం. శాంతించండి, నా మాట వినండి. అందరూ శాంతించండి, శాంతించండి. ఆపేయండి స్లోగన్లో. శాంతించండి రైతు సోదరులారా, శాంతించండి. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆయన బయటికి రాలేని స్థితిలో ఉన్నారు.
ఏ మందు కొట్టి పడిపోయాడా?
అంత మాట అనకండి. తన ప్రాణానికి ప్రాణమైన రైతు ఒంట్లోంచి నెత్తురు గారిందని విని ముఖ్యమంత్రి గారికి కంట్లోంచి నెత్తురు వరదలై కారిపోతుంది. పాప ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. ఒట్టండి.
మర్యాదగా ముఖ్యమంత్రిని బయటకు రమ్మనండి. హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్,
ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి.
చిచి, ఎందుకే ఉన్నారు? ఆ మాత్రం వాళ్ళకి సమాధానం చెప్పలేరా? పైగా మంత్రులు. నేనెంత బాధపడుతున్నానో మీకు తెలియదు. మీకు న్యాయం జరుగుతుందని హామీ ఇస్తున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. వెళ్ళండి.
ఆగండి. ఎవరికి కావాలి మీ హామీలు? జరిగిన అన్యాయానికి మీరు ఏం చేస్తారో ఇక్కడే ఈ ప్రజల సమక్షంలో స్పష్టంగా చెప్పండి.
రాములయ్య, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నావు.
ఏ ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రి అయితే ఎవరికి గొప్ప? నీ మంత్రులకి, బజాబజంత్రి గారికి, నీ బంధువులకి గొప్ప. నువ్వు ఆపు. ప్రజలు ఒప్పుకుంటే అతను ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ ప్రజలే వద్దనుకున్న రోజున మహామహానాయకులే మట్టి గరుచుకుపోయారు ఈయనంత.
రాములయ్య, నలుగురు జనం వెంట రాగానే ప్రజానాయకుడు అయిపోయాను అనుకున్నావా? మాకు ఉన్నారు ప్రజలు. నేను ప్రజల మనిషిని. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం నాది. ప్రజల కోసమే రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నాను.
అందుకే కష్టపడేవాడికి పని లేదు, పనిచేసేవాడికి తిండి లేదు. స్వరాజ్యం వచ్చి ఇన్నేళ్లైనా మూడు లక్షల గ్రామాల్లో ప్రజలకి తాగటానికి నీళ్లు నీళ్లు కూడా లేవు.
ఆ తప్పు మా పార్టీది కాదని మనవి చేస్తున్నాను.
నీ పార్టీ, వాడి పార్టీ, వాడి భూముడి పార్టీ, ఏ పార్టీ అయితే మాకే. మీ పార్టీ మోసం చేసిందని ఆ పార్టీ, ఆ పార్టీ మోసం చేసిందని మీ పార్టీ. కానీ మీరందరూ కలిసి మోసం చేసింది మాత్రం మా రాయలసీమని, మా రాయలసీమ ప్రజలని. సీమ పేరు మీద పాదయాత్రలో ఉద్యమాలు చేసి గల్లీ లెవెల్ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన మీ నాయకులు ఏం చేశారు? కనీసం రాయల కాలంలో తప్పించిన బావులకు పూడిక పూడిక కూడా తీర్చలేకపోయారు. మీ స్వార్థం కోసం రాయలసీమను ఎడారి చేశారు. ప్రజల బ్రతుకుల్ని బండలు చేశారు. ఇది చారిత్రక నిజం. ఇంకా కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు.
అయితే ఏమంటావయ్యా?
మా డిమాండ్స్ మీరు ఒప్పుకునేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. మిమ్మల్ని కదలనివ్వం, కదలనివ్వం.
కదలనివ్వం.
ఫైరింగ్ ఓపెన్ చేద్దాం సార్.
చేసిన చలువు నోరుమూయండి.
అలాగే.
జరిగిన దానికి నా తరఫున, ప్రభుత్వం తరఫున క్షమాపణ చెప్పుకుంటున్నాను. మీ డిమాండ్స్ అన్నింటికీ ఒప్పుకుంటున్నాను. బాధ్యులైన వారిని శిక్షిస్తానని హామీ ఇస్తున్నాను. ప్రాణాలు పోగొట్టుకున్న రైతులకు నష్టపరిహారం ఇస్తాం. పంట రైతులకే దక్కుతుంది.
రాములయ్య, రాములయ్య, రాములయ్య!
నా పరువు తీసేశారు కదయ్యా. వాడలా ఎదిగిపోతే మనకు పడేది ఓట్లు కాదు, చెప్పు దెబ్బలు.
చూశారుగా, ముఖ్యమంత్రినే నీళ్లు దాగిచ్చాడు. ఇంకా నిడిచిపెట్టకూడదండి. ఓయ్,
మరి ఇప్పుడు ఏం చెయ్యాలప్పా?
చెయ్యాల్సిందల్లా ఒక్కటేనప్ప. ఆ రాములయ్య గారు బతికున్నాడంటే మనకి భవిష్యత్తు ఉండదు. అందుకే అనేసే
రాములయ్యని చంపల్లా ఎవ్వడో ముందుకు రాడు. అంతదే నేను అనుకున్నది.
ధైర్యం ఒక్కటే సాధు పోతురాయుడు. ఇప్పుడు మనకు కావలసింది నమ్మకంగా ద్రోహం చేయగలిగిన నమ్మక ద్రోహి.
నిన్ను యాదానికి ఇడిచిపెట్టల్లప్ప నిన్ను చెప్పు.
నా పెండ్లాం పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోతారు దొరా. ముగ్గురు ఆడపిల్లలే దొరా, వాళ్ళ కోసం బతకలు దొరా.
అన్నం చంపినోడితో మాట్లాడింది నాయన, ఒకేటితో మెడకాయ తెగిపోవాలి.
నువ్వు ఆగప్ప. ఈడు నీ అన్నను చంపినాడు నిజమే, యాదానికి చంపినాడు రాములయ్య కోసం. అంతేగాని ఈడికి మనకి మధ్య పగ యాడుండాది? ఏమిరా కన్నప్ప, ఉండాదా? మేము నిన్ను చంపాలనుకుంటే ఒక్క నిమిషంలో చంపేస్తాం, కానీ చంపము. యాదానికో తెలుసునా? మా పగ నీ మింద కాదు, రాములయ్య మింద. మా కుటుంబం కోసము, మా వర్గాన్ని నిలబెట్టడం కోసము ఆ రాములయ్యను చంపల్లప్ప. ఇది నిజమంటావా అబద్ధమంటావా చెప్పు.
ఆ రాములయ్యను చంపాలంటే నువ్వు మాకు అడ్డంగా ఉన్నావు. ఆ రాములయ్యకు నువ్వేరా బలం.
నువ్వు లేకపోతే ఆడెక్కడ్రా?
అందుకే ఆ రాములయ్యను నువ్వే చంపల్లా, చంపి నాయకుడి వైపు.
ఆ రాములయ్య చనిపోతే మరో రాములయ్య పుట్టడానికి వందేళ్లు పడుతుంది. నీకేం భయం లేదు.
ఈ డబ్బు మొత్తం నీదే. నువ్వు జీవితాంతం ఆ రాములయ్య అంట తిరిగినా ఇందులో ఒక్క కట్ట కూడా సంపాదించలేవు.
తిప్పన్నకు పది బస్తాల పది తవ్వలు.
తల్లి, నే బతికుండగా ఇన్ని గింజలు చూస్తాననుకోలేదు. అంతా రాములయ్య దయ.
ఇందులో నాదే ఉంది. అందరం కష్టపడ్డాం, సమంగా పంచుకుంటున్నాం.